దీర్ఘ సుమంగళి భవ marriage బ్యూరో 10 సంవత్సరాల అనుభవంతో ముందుకు సాగుతున్న marriage బ్యూరో. మా వద్ద అన్ని కులాల వారికి సంబంధాలు చూపబడును. Doctors, softwares, middle class, upper middle class, well settled matches, NRI matches and poor matches, ఇలా ఎలాంటి వారికైనా సంబంధాలు చూపబడును. మా ఈ 10 సంవత్సరాల అనుభవంలో చాలామంది జంటలకు పెళ్లి సంబంధాలు కుదిరించాం. వారందరూ చాలా సంతోషంతో వారి వివాహ జీవితాన్ని కొనసాగిస్తున్నారు. మీలో కూడా ఎవరికైనా పెళ్లి సంబంధాలు కావాలంటే స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీ డీటెయిల్స్ వాట్సాప్ చేయండి.
నమస్తే అండి, నేను మీ ధరణి, దీర్ఘ సుమంగళి భవ marriage బ్యూరో, హైదరాబాద్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? త్వరపడండి, ముహూర్తాలు దగ్గరకు వచ్చేసాయి. స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లకి కాల్ చేయండి, వాట్సాప్లో వివరాలు పంపించండి. ఫోటో, బయోడేటా పంపిస్తే కనుక మీకు సూటబుల్ సంబంధాలు తిరిగి వాట్సాప్లో నేను పంపిస్తాను. చూసి మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకొని చెప్తే కనుక పెళ్లి చూపులు అరేంజ్ చేయబడతాయి. ఇలాగే ఏ కులం వాళ్ళకైనా, ఏ ఫీల్డ్ వాళ్ళకైనా, డిగ్రీ అయినా, ఇంటర్ అయినా, 10th అయినా, బీటెక్ అయినా, సాఫ్ట్వేర్ అయినా, అబ్రాడ్ మ్యాచెస్ అయినా, డాక్టర్స్కైనా, ఎలాంటి వాళ్ళకైనా మన దగ్గర సంబంధాలు చూపబడును. స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లకి వాట్సాప్లో మీ వివరాలు పంపించగలరు. మీ రిలేటివ్స్లో కానీ, ఫ్రెండ్ సర్కిల్లో కానీ, మీ ఇంట్లో వాళ్ళకి కానీ, చుట్టుపక్కల వాళ్ళకి కానీ ఎవరికైనా సంబంధాలు అవసరం ఉంటే కనుక వాట్సాప్లో ఫోటో, బయోడేటా సెండ్ చేయండి. నేను రిప్లైలో మీకు సంబంధాలు చూపిస్తాను. అలాగే రోజు మన ఛానల్ని చూస్తూ ఉన్నారు కదా, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి. ఇంకా ఈరోజు సామెత చూద్దాం. ధనవంతుడు సముద్రం లాంటివాడు, ఒక్కరి దాహం కూడా తీర్చలేడు. అదే గుణవంతుడైతే బావి లాంటివాడు, ఊర్లో అందరి దాహాన్ని తీరుస్తాడు. అంటే మీకు అర్థమైంది అనుకుంటా. ధనవంతుడు ఉంటాడు, తన దగ్గర డబ్బున్నా కూడా ఒక్కోసారి ఏ ఒక్కరికి కూడా సహాయం చేయాలనే ఆలోచన కూడా రాదు. అదే మంచి గుణం కలవాడైతే తన దగ్గర 10 రూపాయలు ఉన్నా కూడా ఒక 2 రూపాయలు సాయం చేస్తాను అనే బుద్ధి ఉంటుంది. అందుకని ధనవంతుడు కంటే గుణవంతుడు మిన్న. మీకు అర్థమయ్యే ఉంటుంది సామెత గురించి, ఆల్రెడీ బయట వినే ఉంటారు ఇలాంటి సామెతలు. ఇంకా ఈరోజు వధూవరుల వివరాలు చూద్దాం. ముందుగా అబ్బాయిల వివరాలు చూద్దామండి. Kapu caste, 1988 date of birth, 5'8" height, BTech complete అయింది, సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు హైదరాబాద్లో, 84 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి కాపు క్యాస్ట్లో అమ్మాయి కావాలి. Next Reddy caste, 94 date of birth అండి, 5'10" హైట్, బీటెక్ కంప్లీట్ అయింది, MS UK, 25,000 pounds dollars అండి. యూకేలో జాబ్ చేస్తున్నాడు అబ్బాయి. ఈ అబ్బాయికి అమ్మాయి కావాలి. నెక్స్ట్ రెడ్డి క్యాస్ట్ అండి, 94 date of birth, 5'8" height, MS complete అయింది, సాఫ్ట్వేర్గా యూఎస్ఏలో జాబ్ చేస్తున్నాడు, 150K per annum. ఈ అబ్బాయికి 12 కోట్ల ప్రాపర్టీ ఉంది. ఈ అబ్బాయికి రెడ్డి క్యాస్ట్లో అమ్మాయి కావాలి. Next Mala Hindu caste, 90 date of birth, BTech complete అయింది, ఎంబీఏ కంప్లీట్ అయింది, హైట్ 5'10" ఉంటారు, ఆస్ట్రేలియాలో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. ఈ అబ్బాయికి మాలా హిందూలో అమ్మాయి కావాలి.
నెక్స్ట్ కుర్మా క్యాస్ట్ అండి. 93 date of birth, 5'10" height, BTech complete అయింది, సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు, 13 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి కుర్మా క్యాస్ట్లో అమ్మాయి కావాలి. ఇవి ఈరోజు వరుల వివరాలండి. నెక్స్ట్ అమ్మాయిల వివరాలు చూద్దాం, వధువుల వివరాలు. కాపు నాయుడు సెకండ్ మ్యాచ్ అండి. 95 date of birth, 5 feet height, BCom complete అయింది, LLB complete అయింది, అకౌంటెంట్గా జాబ్ చేస్తుంది అమ్మాయి. 25,000 శాలరీ ఉంది. ఈ అమ్మాయికి సెకండ్ మ్యాచ్లో ఎనీ ఓసీలో అబ్బాయి కావాలి. ఎనీ ఓసీ క్యాస్ట్ అంటే రెడ్డి కానీ, కాపు, నాయుడు కానీ, చౌదరీస్ కానీ అలా ఓసీ క్యాస్ట్లో కావాలి. నెక్స్ట్ వైశ్య అండి. వైశ్య క్యాస్ట్ అమ్మాయి, 99 date of birth, 5'2" height, BTech complete అయింది, బీటెక్లో సివిల్ ఇంజనీర్ అయిపోయింది. ఈ అమ్మాయి జాబ్ చేస్తుంది. ఈ అమ్మాయికి వైశ్య క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ క్షత్రియ సెకండ్ మ్యాచ్ అండి. క్షత్రియ caste second match, 93 date of birth, 5'1" height, degree complete అయింది, ప్రైవేట్ జాబ్ చేస్తుంది. ఈ అమ్మాయికి క్షత్రియ క్యాస్ట్తో పాటు caste no bar any OCBC క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ మాలా క్రిస్టియన్ అండి. 99 date of birth, 5'3" height, BCom complete అయింది, ప్రైవేట్ జాబ్ చేస్తుంది, ప్రైవేట్ బ్యాంక్ ఎంప్లాయ్, బ్యాంక్లో జాబ్ చేస్తుంది, 50,000 శాలరీ ఉంది. ఈ అమ్మాయికి మాలా క్రిస్టియన్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ మాదిగా హిందూ అండి. మాదిగా హిందూ, 95 date of birth, BTech complete అయింది, 5 ఫీట్ హైట్. ఈ అమ్మాయి పోస్టల్ డిపార్ట్మెంట్లో జాబ్ చేస్తుంది. ఈ అమ్మాయికి మాదిగా హిందూలో అబ్బాయి కావాలండి. ఇవి ఈరోజు వధువుల వివరాలు. ఇలాగే ప్రతిరోజు మీ ముందుకి కొంతమంది వధువు వరుల వివరాలు తీసుకొస్తూ ఉంటాను. ఇంకా చాలా సంబంధాలు మన దగ్గర ఉన్నాయి. ఇందులో ఏ మ్యాచ్ మీకు సూటేబుల్ అనిపించినా కూడా వాట్సాప్లో వివరాలు తెలపగలరు. మీకు వెంటనే నేను ఆ మ్యాచ్తో పాటు ఇంకా కొన్ని సంబంధాలు కూడా పంపిస్తాను. ఇప్పుడు చదివిన మ్యాచెసే కాకుండా మన దగ్గర చాలా మ్యాచెస్ ఉంటాయి కాబట్టి ఎవరికైనా మ్యాచ్ కావాలంటే కనుక వెంటనే వాట్సాప్లో ఫోటో బయోడేటా షేర్ చేయండి. షేర్ చేస్తే కనుక నేను రిప్లైలో మీకు మ్యాచెస్ పంపిస్తూ ఉంటాను. నమస్తే.